ప్రియమైన దేవుని వారలారా, మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము 50 వచనం చివరి భాగం అందరం కలిసి చదువుదాం. వీటికంటే గొప్ప కార్యములు చూతువని అతనితో చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మీరందరికీ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాను. మంచిది. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు మన వాక్యాన్ని విందాం. వీటికంటే గొప్ప కార్యాలు చూతువని నీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు శ్రేష్టంగా మరి నా ద్వారా మీతో మాట్లాడుతూ ఉన్నాడు. మీ జీవితంలో ఇప్పుడు మీరు చూసిన కార్యాల కంటే, మీ జీవితంలో జరిగిన కార్యాల కంటే గొప్ప కార్యాలు మీరు చూడబోతా ఉన్నారు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గొప్ప కార్యాలు మీ జీవితంలో చూడాలని ఆశపడుతూ ఉన్నారా? ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మరి 3 రోజులు మీ అందరికి బాగా తెలుసు ఉపవాస ప్రార్థన జరుగుతున్నాయని, అనేక మంది వచ్చి పాల్గొంటున్నారని మీ అందరికి తెలుసు. రాష్ట్ర మూలాల నుండి మరి వస్తున్నారు, పాల్గొంటున్నారు, ఇక్కడే 3 రోజులు ఉంటున్నారు. వారికి వచ్చిన ఫుడ్, రూము అన్నీ మేము ఫ్రీగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, దాదాపుగా మన పరిచర్య ద్వారా ఇప్పటికీ 70 మందికి మరి గర్భఫలాలు కలిగాయి. డాక్టర్ల దగ్గరికి వెళ్తే ఉదాహరణకి ఒకవేళ ఏదైనా కేసు మీద వెళ్ళారనుకోండి, అమ్మా 20 సంవత్సరాలు అయిపోయింది కదమ్మా, ఇంకా మీకు పిల్లలు ఎట్లా పుడతారమ్మా, 15 సంవత్సరాలు అయింది ఎట్లా పుడతారమ్మా, వెళ్ళిపోండి అమ్మా అని అంటారు కదా. కానీ calvary ప్రార్థన పర్ణశాలకు వచ్చినటువంటి ప్రతి గర్భఫలం లేని బిడ్డలు గర్భఫలం పొందుకొని వెళ్ళినారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. గర్భఫలం దేవుడిచ్చు బహుమానం. ఆ దేవుడు నిజంగా మరి calvary ప్రార్థన పర్ణశాల ఆ సన్నిధిలో, ఆ ప్రాంగణంలో, ఆ ప్రార్థనలో ఆ మహా గొప్ప కార్యాలు అక్కడ చాలామంది చూస్తూ ఉన్నారు. దయ్యాలు పట్టిన వారికి విడుదల, చేతబడి శక్తుల నుంచి విడుదల, అనారోగ్య పరిస్థితులు, సడన్గా అనారోగ్యం రావడాలు, ఇట్లాంటి ఎన్నెన్నో కుటుంబాలు జరిగినాయి. అవన్నీ కూడా దేవుడు స్వస్థపరిచాడు, బాగుపరిచాడు. చాలామంది నమ్మకంగా మరి ప్రతి నెల ఒక శుక్రవారం, శనివారం, ఆదివారం కుటుంబంగా వస్తూ ఉన్నారు. మీరు రావచ్చు కదా, రండి. ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం 3 రోజులు ఘనంగా జరుగుతాయి. గొప్ప కార్యాలు మీ జీవితంలో చూడాలనుకుంటున్నారా? దేవుడి రోజు వాక్యంతో మీతో మాట్లాడుతున్నాడు. జాన్ 1:50 ద్వారా, యోహాను మొదటి అధ్యాయం 50 వచనం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వీటికంటే గొప్ప కార్యాలు మీరు చూస్తారు. చూడాలని ఆశ మీకుందా? ప్రార్థనలో పట్టుదల కలిగి అడగండి, ప్రభువా నా జీవితంలో గొప్ప కార్యాలు చేయి. ఇదిగోనైనా మరి చాలామంది నాకు ఫోన్లు చేస్తారు, అయ్యా ఇదో ఈ సమస్య, దీనికోసం ప్రార్థన చేయంటారు. నేను చేస్తూ ఉంటాను, కానీ వాళ్ళు చేసుకోరు.
వాళ్ళ కుటుంబంగా ప్రార్థన చేసుకోరు, వాళ్ళ సమస్యల కోసం ప్రార్థన చేసుకోరు. సమస్య నీదైతే నువ్వు యేసు ప్రభు యొద్దకు రావాలా. చాలామంది వాళ్ళ భార్యలకు చెప్పి ఫోన్ చేపిస్తారు, పిల్లలకు చెప్పి ఫోన్లు చేపిస్తారు, మనవాళ్ళు మనవాళ్ళకి చెప్పి ఫోన్లు చేపిస్తూ ఉంటుంది. పొరపాటు. సమస్య మీదైనప్పుడు మీరు మాట్లాడాలా, మీరు కూడా ప్రార్థనలు ఏకీభవించాలా, మీరు కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేయాలి. ప్రభువా, నేను నా సమస్య నీకు చెప్పుకున్నాను ఆయన, అలాగే మరి కళ్యాణ్ బాబు గారు కూడా చెప్పుకున్నాను తండ్రి, ఆయన కూడా నా కోసం ప్రార్థన చేస్తున్నాను, నేను కూడా ప్రార్థన చేస్తున్నాను, నా సమస్యను విని నా జీవితంలో గొప్ప కార్యం జరిగించంటే గర్భఫలం రాదా? విడుదల మీకు కలగదా? అప్పుల నుండి మీకు విడుదల కలగదా? మీకున్న అప్పుల సమస్య నిజంగా తీరిపోతుందండి యేసు నామములో. హల్లెలూయా, ఆమేన్. గొప్ప కార్యాలు. దాదాపుగా 25 లక్షలు అప్పు ఉందంట ఒక ఆయనకి. నా దగ్గరకు వచ్చాడు, ప్రార్థన చేసుకున్నాడు 3 రోజులు కుటుంబం అంతా. అయితే కానుక వేయలేని పరిస్థితిలో ఉన్నాడు ఆయన. అట్లాంటి దయనీయ స్థితిలో ఉన్నాను. ధైర్యం చెప్పి, బ్రదర్ మీ కానుకొద్దు, మీరు ధైర్యంగా ఉండండి, మీరు దిగులు పడద్దు, ధైర్యంగా ఉండండి అని అతని చెప్పి ధైర్యపరిచి వెళ్ళాడు. 25 లక్షలు అప్పు తీర్చుకునే మార్గం దేవుడు అతనికి బయలుపరిచాడు. అప్పు తీర్చుకున్నాడు. ఈరోజు ఆయన కార్యక్రమానికి స్పాన్సర్ చేశాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. ఇటువంటి గొప్ప కార్యాలు ఎన్నో నేను చెప్పలేను, కానీ మాటల్లో చెప్పలేనిది. నిజంగా ఆయన ప్రేమ మాటల్లో చెప్పలేనిది, ఆయన కార్యములు మాటల్లో నేను వివరించలేను. నిజంగా నన్ను వాడుకొని దేవుడు ఇన్ని కార్యాలు జరిగిస్తున్నాడు, ఇన్ని గొప్ప కార్యాలు జరుగుతున్నాయా? ఇదంతా దేవుని మహాకృప. ప్రియమైన దేవుని వాళ్ళ మీ జీవితంలో గొప్ప కార్యాలు కావాలని ఆశపడుతున్న చాలామంది గొప్ప కార్యాలు మీరు ఇచ్చి చూడండి, గొప్ప కార్యాలు మీరు అనుభవించండి, గొప్ప కార్యాలకు తలపెట్టండి. నా దేవుని సహాయం మీకు తోడుగా ఉండును గాక, నా దేవుడు మీకు తోడై ఉండును గాక, మీ ముందు మీ వెనుకల నా దేవుని సన్నిధి మీకు తోడుగా ఉండును గాక, గొప్ప కార్యాలు మీరు చూచుదురుగాక. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక అద్భుతమైన మాట మీకు చూపిస్తా చూడండి. 2వ దిన వృత్తాంతములు 1వ అధ్యాయం 12వ వచనం. కాబట్టి జ్ఞానమును తెలివియు నీకు ఇయ్యబడును, నీకన్నా ముందుగానున్న రాజులకైనను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చేదనని చెప్పాను. హల్లెలూయా. నమ్మిన వారు పొందుకోండి యేసు నామములో. I receive అనండి. ఆమేన్. హల్లెలూయా. ఐశ్వర్యమును సొమ్మును ఘనతను దేవుడు నీకు ఈ సమయంలో ఇవ్వబోతా ఉన్నాడు. అయిపోయింది నీ స్థితి. నీ స్థితిని దేవుడు దీవించేశాడు, నమ్మండి. గొప్పగా దేవుని చేయబోతా ఉన్నాడు. నీకు ఘనత ఇవ్వబోతా ఉన్నాడు. ఆర్థికంగా నీకు అక్కర్లున్నాయేమో, నా దేవుడు నీకు ఆర్థికమైన ద్వారాలు, పరలోక ద్వారాలు తెరిచాడు ఈ సమయంలో నీకోసం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఐశ్వర్యమును నీకు దేవుడు ప్రసాదిస్తున్నాడు ఈ సమయంలో. నీ సమస్యలు తీరిపోవును గాక, నీ బాధలు తీరిపోవును గాక.
చాలామంది నాకు చెప్తారు, అన్నయ్య ఇంటి దగ్గర చీటికి మాటికి అప్పులు వాళ్ళు వస్తూ ఉన్నారు అన్నయ్య, కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నామన్నయ్య, చీటి డబ్బులని కంతులని అవని ఇవని చెప్పుకోలేంత భారం ఉందన్నయ్య. అన్నయ్య ప్రార్థన చేయి అన్నయ్య. అమ్మ ఇదిగో ప్రభు మాట్లాడుతున్నాడు నీతోనే, నీ కుటుంబంతో మాట్లాడుతున్నాడు అయ్యా. ఈ సమయం నుండి దేవునికి ఐశ్వర్యం కలుగు చేస్తూ ఉన్నాడు. ఆమేన్. అలాగే ఈ సమయం నుండి నీ కుటుంబానికి దేవుడు సొమ్మును ఘనతనివ్వబోతా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎవ్వరికి కలగనిది నీకు ఈ సమయం కలగబోతా ఉంది. పొందుకోండి యేసు నామములో. నీ జీవితంలో ఇంతకాలం నిరాశ నిస్పృహలో ఉన్నావేమో, నా బ్రతుకింతే అనుకుంటున్నావేమో, కాదు, క్షణిక మాత్రంలో నా దేవుని జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. నమ్మితే చాలు గొప్ప కార్యాలను చూస్తావు. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని, శక్తిని పొందుకుంటావు నమ్మితే. హల్లెలూయా. చూడండి, ఒక మాట ఇంకొక మాట చూపిస్తాను. సామెతల గ్రంథం 24వ అధ్యాయం 14వ వచనం మీరు చదివితే, నీ ఆత్మకు జ్ఞానము అట్టిదని తెలుసుకొనుము, అది నీకు దొరికిన ఎడల ముందుకు నీకు మంచి గతి కలుగును, నీ ఆశ భంగము కానేరదు. హల్లెలూయా. నీకు ముందుగా అంట, అంటే రాబోయే దినాలలో నీకు మంచి గతి కలుగుతుందంట, నీ ఆశలు భంగము కావంట. హల్లెలూయా. నా దేవుడు అంటాడు ఈ సమయంలో నీవు కోరినది నీ జీవితంలో జరుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. ఏకీభవిస్తున్నారమ్మా? అయ్యా వింటున్నావా? సంతోషంగా ఆనందంగా ఉండండి. ఇప్పటి నుంచి మీ ముఖంలో చిరునవ్వు ఉండాలా. దేవుడు నాకు మంచి గతిని ఇవ్వబోతా ఉన్నాడు, ఇచ్చాడు నాకు. నా ఆశ భంగం కాదు, నా ఆశలు తీర్చేవాడు, నా ఆశలు నా కోరికలు తీర్చేవాడు నా దేవుడు నాకున్నాడు అని మీరు అడిగితే ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో, మీ కుటుంబంలో, మీ పిల్లల ద్వారా, మీ ద్వారా గొప్ప కార్యాలు చేయబోతా ఉన్నాడు. ఎవరైతే నిన్ను కించపరిచారో వారి నోటి మీద వేలు వేసుకున్న రోజులు రాబోతా ఉన్నాయి. ఎవరైతే నిన్ను అవమానపరిచారో వారిని నిన్ను పిలిచి సన్మానం చేయాల్సిన రోజులు రాబోతా ఉన్నాయి. ఎవరైతే నిన్ను పనికి మాలిన వాడిగా మరి నిన్ను పక్కన పెట్టారో వారే నిన్ను తెచ్చి ముందు పెట్టబోతా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియా సహోదరి సహోదరులారా, నీ ఆత్మకు జ్ఞానమును కలిగించిన వాడు ఆయన. జ్ఞానముతో ఆలోచన చేయి, ఆ సమస్యకు పరిష్కారం వెతుకు, దేవుడు సహాయం చేస్తాడు. నీకున్న సమస్యలకు పరిష్కారం అక్కడే ఉంటుంది, చూడు. నీకు మంచి గతి రాబోతా ఉంది. సోమరి వలె ఉండొద్దు, నిర్లక్ష్యంగా ఉండొద్దు. నా బతికి ఇంతేనంగా తప్పదని అనుకోవద్దు. నీ బతుకును మార్చుకునే అవకాశం ఈ సమయంలో దేవునికి ఇవ్వబోతా ఉన్న నమ్మిన వారు దేవునికి మహిమ కలుగును గాక అనండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజున దేవుని పిల్లలారా, దేవుడు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు, నాతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఆశీర్వదించబోతా ఉన్నాడు.
ఆయన మీకు తోడుగా ఉండబోతా ఉన్నాడు. మీ జీవితం ఇది మొదలుకొని గొప్ప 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 కార్యాలు మీరు చూచుదురుగాక. చూడండి, ఒక మాట చూపిస్తా. ప్రసంగి 2వ అధ్యాయం చివరి వచనం చదవండి దయచేసి. ఏలయనగా దైవ దృష్టికి మంచివాడగు నుండు వానికి దేవుడు జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించును. చాలండి, హల్లెలూయా. దైవ దృష్టికి ఎవరైతే మంచివారుగా ఉంటారో, సాత్వికులుగా ఉంటారో, దీనులుగా ఉంటారో, భక్తులుగా ఉంటారో, విశ్వాసులుగా ఉంటారో, దేవుడు అంటున్నాడు, నేను వారికి జ్ఞానమును తెలివిని ఆనందమును అనుగ్రహించేదను. మీరు గమనించండి, టాలెంటెడ్ పర్సన్ కంటే కాన్ఫిడెంట్ పర్సనే గెలుస్తాడు ఎప్పటికైనా. మీరు చూసుకోండి, ఎక్కడికైనా అన్ని తలాంతులుండే వానికంటే ఏమీ లేకుండా ధైర్యంగా నిలబడతాడు చూసావా, వాడే గెలుస్తాడు. కాన్ఫిడెంట్ వాళ్ళే నిలబడతారు. ఎవరు కాన్ఫిడెంట్ అంటే తెలివి జ్ఞానము ఉన్న వాళ్ళే కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎన్ని టాలెంట్లు ఉంటే ఏం ప్రయోజనం, కొంతమంది ధైర్యం ఉండదు. నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, పెద్ద జ్ఞానవంతుడు, బాగా చదువుతాడు, కానీ కుక్కలంటే భయం, లైట్లు ఆఫ్ చేస్తే భయం, రోడ్డు మీద ఒక్కడుగా నడుచుకుంటా పోలేడు. చూసారా? కానీ కాన్ఫిడెంట్గా వెళ్ళే దమ్ము ఎవరికి ఉంటుందంటే ధైర్యంగా ఉండేవాడు, దేనికి భయపడన్నాడు. వానికి టాలెంట్ అవసరంలే, హ్యాపీగా వెళ్ళిపోతాడు. అర్ధరాత్రులైనా మూడైనా నాలుగైనా దేనికి భయపడ్డు కదా. ఈరోజు మీరు ఆలోచన చేయాలా. దేవుడు అంటున్నాడు, నేను మీకు తెలివిని జ్ఞానమును ఆనందమును అనుగ్రహిస్తా. కోల్పోయావా ఇవన్నీ? ఈ సమయంలో దేవుడు మీకు ఇస్తాడు ఖచ్చితంగా. మీరు విశ్వాసంగా అడిగితే, మీరు మొరపెడితే ఖచ్చితంగా మీ జీవితంలో ఈరోజు నా ప్రసంగం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు సూటిగా, గొప్ప కార్యాలు, గొప్ప కార్యాలు. ఐఏఎస్ కావాలని ఆశ ఉందా? యేసు నామములో జరిగించబడును గాక. ఐపీఎస్ కావాలనుందా? గొప్ప కార్యం జరిగించబడును గాక. కానిస్టేబుల్, ఎస్ఐ, డిఎస్సి కానీ లేదంటే ఏ జాబ్ అయినా సరే దేవుడు నిన్ను గొప్పగా నిలబెడతాడు కానీ, తలగా నిలబెడతాడు కానీ తోకగా నిలబెట్టనే నిలబెట్టాడు. నీకు శ్రేష్టమైనవి ఇవ్వడానికని సిద్ధంగా ఉన్నాడు. శ్రేష్టమైన ఈవులతో తృప్తిపరచడానికి, తెలివిని, జ్ఞానమును, ఆనందమును, సమాధానము, శాంతిని అన్నీ నీకు దేవుడు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. ప్రియమైన దేవుని వారలారా, ప్రభు నిర్లక్ష్యం చేసి నష్టపోవద్దు. ప్రభు ఇచ్చే మేలులో పొందుకోండి దయచేసి. సోమరి వారి వల్లే ఉండొద్దు. నీ సమస్యకు పరిష్కారం వెతుకు. ప్రభు నాకు సహాయం చేయి, నాకు తెలివి జ్ఞానమి, అలాగే మరి నాకు ఆనందం కూడా ఇవ్వు ప్రభు అని మీరు అడిగితే ఖచ్చితంగా మీ జీవితంలో ఇది మొదలుకొని గొప్ప కార్యాలు ప్రారంభించబడును గాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలను దీవించును గాక. ఆమేన్.